Machilipatamlo ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకున్నాం. మొట్టమొదటి నుంచి ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని నిలబెట్టుకోవాలనే ఏకైక లక్ష్యంతో ఈరోజు ఈ ప్రజా దర్బార్ని ప్రారంభించుకోవడం జరిగింది. నేరుగా ప్రతి ఒక్క అర్జీదారు దగ్గర నుంచి, ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా సమస్యల మీద అర్జీల స్వీకరణ చేసే కార్యక్రమాన్ని మరి ఏ రకంగా అయితే నారా లోకేష్ గారు మంగళగిరిలో ఆయన ప్రతిరోజు ఉదయం చేస్తూ ఉన్నారు. అలాగే కాకుండా దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి ఒక డే టు టైం ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రతి శనివారం ఉదయం సుమారుగా 9 గంటల నుంచి 12 గంటల వరకు అని టైం పెట్టుకున్నాం. కానీ ఇప్పుడు దాదాపు 2 గంటలు అవుతుంది. దాదాపు ఈరోజు 300 పైన అర్జీలను స్వీకరించుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా డిపార్ట్మెంట్ల వారీగా ప్రతి ఒక్కరు కూడా దాంట్లో ఉన్నటువంటి మొత్తం కూడా స్టడీ చేసుకుని ఎలా పరిష్కారం చేయాలి, ఇమ్మీడియట్గా చేయగలిగినవి అయితే ఇమ్మీడియట్గా కన్సర్న్ డిపార్ట్మెంట్ పంపించి వాళ్ళతో ఆ సమస్యలు పరిష్కారం చేయించడం. అలాగే ఇంకా టైం పట్టే ఉంటే దాన్ని ఎలా చేయాలి, టైం బౌండ్ పెట్టుకుని ప్రతిదీ కూడా చేయాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. ప్రధానంగా ఈరోజు వచ్చినటువంటి అర్జీల్లో ఎక్కువగా గత ప్రభుత్వంలో టిడ్కో ఇళ్ల విషయంలో ఈ ప్రభుత్వం చేసినటువంటి, గత ప్రభుత్వం చేసినటువంటి మోసం, డబ్బులు కట్టి డబ్బులు కట్టుకున్నారు, ఇళ్ళు ఎలాట్ అయినాయి, ఆ ఇళ్ళకి కనీసం వెళ్తే కావాలని ఉద్దేశపూర్వకంగా ఇళ్ళన్నీ కూడా వాళ్ళకి అందకుండా చేశారు. ఎందుకంటే దాదాపు కొన్ని కోట్ల రూపాయలతో కడితే ఇప్పుడు బ్యాంక్ లోన్ తీసేసుకున్నారు, వాళ్ళ దగ్గర బ్యాంక్ లోన్ కట్ అయిపోతుంది, ఇళ్ళే హ్యాండ్ ఓవర్ చేయాలి. ఇలాంటివన్నీ కూడా చాలా విషయాలు వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. అలాగే పెన్షన్లు అర్హులకు కూడా ఒక ఉద్దేశపూర్వకంగా పెన్షన్లన్నీ తొలగించారు చాలామంది అర్హత ఉన్న వాళ్ళకి. ఇవాళ అర్హత లేని వాళ్ళకి కూడా కొంతమందికి గతంలో వాళ్ళు చేసినటువంటి సందర్భాలు మా దృష్టికి కూడా వచ్చినాయి. అవన్నీ కూడా తప్పకుండా రాబోయే కాలంలో దీని మీద విచారణ చేయాలి. ఆ విచారణ చేసి ఈ రెండు ప్రధానమైనటువంటి సమస్యలతో పాటు మౌలిక వసతులు గ్రామాల వారీగా మౌలిక వసతులన్నీ కూడా స్వీకరించుకోవడం జరుగుతుంది. అవన్నీ కూడా దశల వారీగా వాటిని ఏర్పాటు చేసి అవన్నీ కూడా ఉన్న ఫండ్స్ని ఏ రకంగా మనం ఉపయోగించదని కూడా కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం. అలాగే గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ మనం టేకప్ చేయబోతా ఉన్నాం. ముఖ్యంగా మరి పెన్షన్స్ రేపు 1వ తారీఖు నుంచి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఉంది. పెన్షన్ డిస్ట్రిబ్యూషన్కి సంబంధించి ప్రతి ఒక్క పెన్షన్దారుడికి నేరుగా తీసుకెళ్ళి వాళ్ళ ఇళ్ళ దగ్గర ఇచ్చే కార్యక్రమాన్ని రేపు 1వ తారీఖు ఉదయం 6 గంటల నుంచి ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. దానిలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అవుతూ ఉన్నారు.